అండి, ఈరోజు వీడియోలో నేను కొన్ని స్టిచ్చింగ్ టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకోండి. తర్వాత మెయిన్ డాట్ వెనకాల మెయిన్ డాట్ వేస్తాం కదా, అది నేను చూపించినట్టు నడుము దగ్గర ఈక్వల్గా పట్టుకుని షోల్డర్కి తిన్నగా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి లిఫ్టింగ్ అనేది బాగుంటుంది వెనక సైడ్ అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్స్ వస్తే ఇది కూడా అంతే, స్టార్టింగ్లో ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా కుట్టాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర డాటు, ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతేనండి, ఇలాగా షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టికి వస్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూడండి, నాకైతే రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దానిపైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇప్పుడు పాదం వైపు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు ఏమంటే ఉల్టా సీదా అవ్వకుండా ఉంటుంది అనమాట. అంటే ఏ షేప్ ఎటు రావాలో అటు వచ్చేస్తుంది. చాలామంది రెండు ఒకే వైపుకి వచ్చేస్తుంది, మళ్ళీ విప్పి మళ్ళీ కుడతా ఉంటారు. సో ఆ ప్రాబ్లం ఏమి ఉండదండి నేను చెప్పినట్టు మీరు స్టిచ్ వేసుకుంటే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పట్టేటట్టు నీట్గా కుట్టు వేసుకోండి ఇలాగా. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి బాగా కార్నర్కి కుట్టు వేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకుందాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా ఏ షేప్ ఎటు రావాలో అటే వస్తుంది. ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టిది, కాజా పట్టి వైపుకి వెళ్ళితే కాజా పట్టి వైపుకి వస్తుంది. మెయిన్ డాట్ ఇలా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి, కొంచెం నీట్గా ఉంటుంది. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకుని, అంటే లైనింగ్ అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ కూడా అంతేనండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడాని నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది కూడాని. ఇక చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుని ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి రావాలన్నమాట. అంటే వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగు, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ ఇలా తీసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే 3 ఇంచులు చాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే మరీ ఎక్కువ వెడల్పు అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా మన వైపుకి తిప్పుకోండి. మళ్ళీ ఇటు కూడా అంతే అయిపోయింది. అయితే మనం ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట, ఏమైనా ఎక్కువ తక్కువ ఎక్కడైనా వచ్చినాయా అని. సో అలా వస్తే మాత్రం మనం వెంటనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకుంటే మనకి ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకుని 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి ఇలాగా. ఓకేనా? పైనుంచి కుట్టాలి, ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుట్టాలన్నమాట. అడుగు భాగం నుంచి ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టి కుడతాము, పైనుంచి ఉక్సు పట్టి కుడతాం. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని కింద ఫోల్డింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా చక్కగా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇవ్వండి. రఫ్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే మళ్ళీ కొంచెం ఊడిపోతుంది అనమాట కుట్లు అనేవి. అయిపోయిందండి. ఇంకొకసారి చెక్ చేసుకుని మన షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఇంకోండి ఇలా చక్కగా చూసుకొని చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి బ్యాక్ పార్ట్ని, దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. పెట్టుకుని మనకి కింద పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకోండి. ఇప్పుడు నెక్కి పైపింగ్ వేద్దామండి. నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఇలాగా ఒక 2-3 పీసులు అయితే కావాలి.
ఇలా తీసేసుకుని అన్ని జాయింట్లు వేసేసుకోండి. జాయింట్లు వేసేసుకుంటే మనకి పొడుగు అనేది వస్తుంది అనమాట. మనకి ఎంత కావాలో అంత. జాయింట్ వేసుకున్నప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఆపోజిట్లో పెట్టుకుని ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. మొత్తం కూడా అంతే. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఎంత వస్తుందో. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నేను ఎడమ చేతి వైపు నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఎక్కడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కిందకు వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా సరిపోతుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపించినట్టు ఇలాగ ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. అలా వచ్చేటట్టు చూసుకోవాలి మనమే. అంటే 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. అంటే మంచిగా ఫోల్డ్ చేయాలన్నమాట. నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటే బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి.
ఇలాగా ఇలా మొత్తం ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇలా ఉల్టా తిప్పేసుకుని రెండో వైపు హెమ్మింగ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్కి పెద్దగా ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. జస్ట్ మిడిల్లో ఇలాగ చిన్న టక్ ఇచ్చేసుకుంటాం కదా, ఆ టక్ అని షోల్డర్ కుట్టు దగ్గర రావాలి. సో హ్యాండ్స్ని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసి పైపింగ్ వేసాను అంతే. పైపింగ్ అయితే షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాలేండి. ఇలాగా ఇంకొక వైపు కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోండి అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే. ఫస్ట్ మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. ఇలా ఇంకో కుట్టు వేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. సో ఇంతకంటే ముందు నేను 2 టిప్స్ మిస్ అయిపోయాను, అది మీతో షేర్ చేస్తాను. హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. కింద పట్టి అతకాలి కదా నడుము దగ్గర, ఆ వీడియో స్కిప్ అయిపోయింది, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నడుము దగ్గర ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మొత్తానికి నడుము లూజు, ఫ్రంట్ బ్యాక్ అవన్నీ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో భుజాలు జారకుండా చూపిస్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. స్ట్రేట్గా కుట్టు వేసేయండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసుకుంటూ కుట్టు వేయాలన్నమాట. అప్పుడు భుజాలు జార ఉబ్బెత్తుగా లెగదు. ఇదిగో ఇలాగా. సో ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. Bye.